మిత్రులు పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా మా దళిత మిత్రులకి నమస్కారం, శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ, ఎందుకంటే నా సిద్ధాంతం ప్రకారం దళితులు అందరూ ఉన్నారు. అంటే ఆ రోజుల్లో చెప్పాం కదా, ఒకప్పుడు రాజ్యపాలనలో వచ్చిన తేడాల వలన వాళ్ళని కొంచెం దూరం పెట్టారు, అదొక శిక్ష అన్నమాట. ఎవరైతే వాళ్ళ ధర్మాన్ని నిర్వర్తించలేదో వాళ్ళు అక్కడ పెట్టారు, వాళ్ళు అక్కడ అలవాటు పడిపోయారు, అంతే, వేరేం లేదు. అంతా అంతా ఒకటే, అందరూ ఒకటే, తేడాలు ఏమీ లేవు. ఇంకా వాళ్ళలోని మేధావులు ఉంటారు. కాబట్టి వాళ్ళకి నమస్కారం చేసుకుంటూ మనం ఇప్పుడు పదిహేడో భాగంలోకి వచ్చాం. అసలు జ్ఞానము భక్తి అనే విషయంలో మనం వెళ్తున్నాం, కానీ మధ్యలో కొంచెం డివియేట్ అయ్యి మనుస్మృతి దీంట్లోకి వచ్చాం. అయితే మాకు మంచి మిత్రుడు ఉండేవాడు, ఆయన ఇప్పుడు లేడు, కానీ దళిత దళిత మిత్రుడు చాలామంది ఉన్నారు, ఇంకా మంచి మిత్రుడు అనమాట. ఆయన ఎప్పుడు ఎరా అని పిలిచి ఇద్దరం చాలా క్లోజ్ ఉండేవాళ్ళం. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారికి మంచి ఫ్రెండ్. అయితే ఈయన మా ఇంటికి వస్తూ ఉండేవాడు, బాగా వెళ్తూ ఉండేవాడు. ఈ దళిత మిత్రుడు పేరు చెప్తే మరి ఎందుకు లేటు, కానీ బాగా వచ్చేవారు, చెప్పినా తప్పేం లేదు, అది బాబు అని పిలిచేవాళ్ళం మేము. తర్వాత అతనికి అతను మా హాస్టల్కి వస్తుండేవాడు. మాకు ఎప్పుడైనా నాకు ఈ ఇంటి దగ్గర నుంచి డబ్బులు రావడం ఆలస్యం అయితే పాపం డబ్బులు ఇచ్చి అన్నం ఇద్దరం కలిసి భోజనం చేసేవాళ్ళం. నా రూమ్లో ఉండి మళ్ళీ వెళ్ళిపోతుండేవాడు. చాలా మంచివాడు, ఇప్పుడు లేడు, అదే బాధాకరమైన విషయం. అందుకనే మాలయ పక్షాలను వస్తుంటాయి, ఈ పితృదేవతలు పెడుతుంటారు కదా, ఆ మాలయ పక్షాల్లో మిత్రులు కూడా పెట్టుకోవచ్చు, అదొక ధర్మం ఉంది హిందూ విధంలో. వా వాడి పేరు మీద కూడా నేను తర్పణం ఇస్తాను. నేను మాకు దళిత మిత్రుడు, చాలా సోదరుడు, చాలా బాధాకరమైన విషయం, ఇప్పుడు లేడు. అయితే చాలా మంచి మనిషి. ఈ విధంగా మంచితనం కావాలండి, మంచితనం మానవత్వం. కులం కూడా అనేటువంటిది ఏం కాదు, అది గుణాలు బట్టి వచ్చినాయని చెప్పుకున్నాం మనం. దానికి వర్ణం అనే దానికి చాలా అర్థాలు ఉన్నాయి. దాంట్లో గుణము, దానిలో సరిపోయే సామర్థ్యము, లక్షణము, ఇవన్నీ ఉన్నాయి. మరి మేధాశక్తిని బాగా చదువుకోగలిగితే బ్రాహ్మడు, మరి జ్ఞానం ఆలోచన ఉంటే ప్లాన్ చేసేవాడు అంటే జ్ఞానం చేసేవాడు, వాడికి ఒక వర్ణం, అంటే వాడు జ్ఞానవంతుడు, జ్ఞానాన్ని బాగా <clears throat> అభ్యసించి పది మంది చెప్పగలడు, ఒక ఆలోచన చేయగలడు, ఒక ప్లాన్ చేయగలడు. వాళ్ళు ఎవరైనా కూడా బ్రాహ్మణులే, దానికి ప్రత్యేకం ఏం లేదు. ఆ కేటగిరీలో ఉన్నవాళ్ళు. రక్షణ, వాడికి బాగా బలం ఉంది, మంచి పర్సనాలిటీ ఉంది, మిలిటరీకి పనికొస్తాడు, వాడు రాజ్యం మరి దేశ రక్షణ చేయగలడు, ఆ దళంలో పనికొస్తాడు, వీడు బాగా చేస్తాడు, మంచి స్ట్రాంగ్ పర్సన్. వాడు ఎవడన్నా కానివ్వండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మనకు అందరూ ఉంటున్నారు కాబట్టి దాని రక్షణ పనికొస్తారు. వ్యాపారం బాగా చేయగలడు, మార్కెటింగ్ చేయగలడు, దాంట్లో మెళుకోలు, ఆర్థిక సంబంధమైన లావాదేవీలు, అది ఒక వర్గం. లాస్ట్ శూద్రులు.
అంటారు. ఏమిటంటే వాళ్ళు వ్యవసాయం అంటే వాళ్ళకి ఏంటంటే ఈ చదువు అంత పెద్ద ఇంట్రెస్ట్ అందరికీ ఉండదు. వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, ఇప్పుడు బ్రాహ్మడు కూడా వ్యవసాయం చేసుకోవచ్చు, వాడు అప్పుడు శూద్రుడి కింద లెక్క వస్తాడు. అందుకే ఈ శాస్త్రము చదివి జ్ఞానం పెంచుకుని పది మందికి పంచుతుంటే వాడు బ్రాహ్మడు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈ బ్రాహ్మడు అంటే ఇతను చదువు అబ్బలేదు, చదువు రాలేదు, అది ఏం చేస్తున్నాడు, ఆటోలు ఆటోలు నడుపుకుంటున్నాం, లేకపోతే ఏదైనా కాంట్రాక్టుల పనులు తీసుకున్నాం, సిమెంట్ పనులు చేసుకున్నాం, కార్మిక రంగం చూసుకుంటున్నాం, లేకపోతే వ్యవసాయం చేసుకుంటున్నాం, వ్యవసాయానికి అసిస్టెంట్గా ఉంటున్నాం, అతను శూద్రుడి కింద లెక్కే. కాబట్టి చేసే పని బట్టి వృత్తిని బట్టి వచ్చినాయని చెప్పుకున్నాం మనం. ఇంకా ఏంటంటే ఈ యొక్క సరే మనుషులు ఇప్పుడు మనం ఏంటంటే ఈ బాల్య వివాహాలు, సతీ సాగమనం ఇవన్నీ వచ్చినాయి అంటే ఆ మనుషుల్లో ప్రగల్భ వచ్చినటువంటి ప్రబలి వచ్చినటువంటివి, కానీ ఋషులు తప్పట్టకూడదు. ఋషులను తప్పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఋషులు తప్పడుతున్నామంటే వాళ్ళ మూలాలు, వాళ్ళ మూల పుస్తకాలు మన దగ్గర లభించకపోవటం వల్ల కొంత ఒకటి చేర్చడం వల్ల దాంట్లో కొన్ని చేరినాయి అని చెప్పాం మనం. ఎందుకు చేయాల్సి వచ్చినాయి అంటే దానికి కూడా కారణం ఉంది. వీళ్ళు చదివిన వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు పుస్తకాలు రాసిన వాళ్ళు కొంతమంది, సాక్షాత్తు అంబేద్కర్ గారే నాకు చాలా పుస్తకాలు రాశారు వీటి మీద. వాళ్ళందరికీ సాంస్క్రిట్ అంత పరిచయం లేదు. దాంతో ఈ తర్జుమా అంటే ట్రాన్స్లేషన్ చేసిన బుక్స్ వాళ్ళు చదివారు, చదివి దాని మీద వ్యాఖ్యానాలు రాశారు. దాంట్లో ఒక చోట ఒక చోట రెండు మూడు చోట మనకు కనిపిస్తుంది ఈ యొక్క ఈ కులాల మీద రాసిన దాంట్లో ఆ పీఠికలో ఆయన ఎక్కడో చూశాను, ఈ యొక్క మూలాలు నాకు తెలియదు కానీ వాళ్ళ వ్యాఖ్యానాలు తీసుకుని రాస్తున్నానని అంబేద్కర్ గారు ప్రకటించారు. కాబట్టి కొన్ని కొన్ని అలా జరిగినాయి. ఋషులు తప్పట్టాల్సిన అవసరం లేదు. ఈ మనుషుల్లో వచ్చినటువంటి పిచ్చి భ్రమలు, పిచ్చి నమ్మకాలు. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ బాల్య వివాహాలు, కన్యాశుల్కం, అక్కడి నుంచి ఒక ఒక తరంలో ఒక ఆడపిల్లలు తక్కువ ఉంటాం, మగపిల్లలు తక్కువ ఉంటాం, కొన్ని కొన్ని సంగతులు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా చాలా చోట్ల ఆడపిల్లలు తక్కువ ఎక్కువ ఉన్నారు, ఆడపిల్లలు తక్కువైపోయారు, మగపిల్లలు ఎక్కువ ఉన్నారు చాలా వాటిల్లో. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు పెళ్ళి కూడా అవట్లా. అంటే ఈ జనరేషన్స్లో అట్లా వస్తున్నప్పుడు అవి ప్రబలుతూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు కన్యాశుల్కం, వరకట్నం ఇవన్నీ కూడా మూఢాచారాలు. వీటిని మనం ఎంకరేజ్ చేయకూడదు. అని మన పెద్దలు సంస్ సంఘ సంస్కృతి చాలా కృషి చేశారు. మనకి నార్త్లోనే కాదండి, మనకి దక్షిణ భారతదేశంలో మన దగ్గర కూడా చాలామంది ఉన్నారు. ఈ యొక్క ఈ కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు, తర్వాత ఘోరా అని ఉండేవారు విజయవాడలో, ఆయన గోపరాజు రామచంద్రరావు గారు, వాళ్ళ పిల్లలందరినీ తీసుకెళ్ళి దళితుడికి ఇచ్చి పెళ్లి చేశారు ఆ రోజుల్లోనే, యాభై ఏళ్ళ క్రితం. కాబట్టి మహానుభావులు మన దగ్గర కూడా ఉన్నారు. అంటే మా కాకపోతే మనం నార్త్ వారి గురించి ఎక్కువ తెలుసుకుంటాం కానీ మొత్తం మనం దక్షిణ భా భారతదేశంలో ఎవరున్నారని మనం అంతగా పట్టించుకోం, కానీ ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ అప్పుడు సతీ సహగమనం ఏంటంటే అసలు మరి రాజు రాజ్యాలు యుద్ధాలకు పోయి వెళ్ళినప్పుడు ఆ రాజు చనిపోవడము, లేకపోతే వాళ్ళ యొక్క రాజు సంబంధమైన వాళ్ళు సేవకులు వీళ్ళంతా చాలామంది ఉంటారు కదా, కమాండర్స్ వాళ్ళంతా కూడా దాంట్లో చనిపోయటం వలన మళ్ళీ వాళ్ళ భార్య దిక్కులేని పరిస్థితి అవుతుందని చెప్పి కొంతమంది ఆవేశపడిపోయి అది చితిపేర్చుకొని దాంట్లో దూకి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది. అది రాను రాను దురాచారంగా చేసి పారేసి ఎవడైనా సరే రాజపుత్రులకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఇట్లా సతీసహగమనం చేసి పడేయటం అని చెప్పేసి అది దురాచారంగా వచ్చింది. కానీ అది ఋషులు చెప్పిన విషయం కాదు. అంటే మనలోనే ఈ దురాచారాలు ప్రబలుతుంటాయి అన్నమాట. అందుకే సంఘ సంస్థలు కొట్టిపడేస్తుంటారు వాటిని. ఇప్పుడు చూడండి కొన్ని చోట్ల ఏంటంటే ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ఇంకేముందండి, ఆ ముట్టు ఉన్న మహిళను ముట్టుకున్నారా, ముట్టున్న మహిళ తిరుగుతుందా, ముట్టు అంటూ ఏమంటారు బహిష్టు స్త్రీలు తిరగచ్చా, ఇవన్నీ ఉన్నాయి. అట్లనే ఉల్లిపాయ వెల్లిపాయ తింటున్నారా, అమ్మో ఉల్లిపాయ వెల్లిపాయ తినకూడదు. ఇది కూడా మా ఈ యొక్క ఆయుర్వేద వైజ్ఞానంలో ఆయుర్వేద విజ్ఞానంలో మా దాంట్లో ఏం చెప్తారంటే ఉల్లిపాయ జీర్ణశక్తి పెంచుతుంది, తర్వాత ఈ ఉల్లిపాయలో ఇన్సులిన్ ఉంటుంది కాబట్టి పొద్దునపూట ఒక చిన్న ఉల్లిపాయ ఈ షుగర్ పేషెంట్స్ డయాబెటిక్ ఉన్నవాళ్ళు సాయంత్రం ఒక ఉల్లిపాయ ముక్కలు చేసుకొని అన్నంలో నంచుకు తింటే మంచిది. లేదంటే ఉల్లిపాయ రసం అన్న ఒక చెంచా తాగితే కూడా దానికి మీకు ఇన్సులిన్గా పనిచేస్తుంది. అట్నే వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం చేస్తుంది, గుండెకి రక్షణ ఇస్తుంది. ఆ యొక్క గుండె సంబంధించిన రక్తనాళాల్లో అడ్డంకులు తీసేస్తుంది. రోజు కనుక వెల్లుల్లి గర్భాలు ఒకటి రెండు మనం తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆ విధంగా వాటిలో గొప్పతనం ఉంది. కాబట్టి అట్నే మన వాళ్ళు చెప్పిన అన్నింటిలో కూడా బిర్యానీ ఆకు కానివ్వండి, ఇంకా ఈ సీసం ఏమంటారు దాన్ని, అది ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. సరే, ఇది డివైడ్ అవుతుంది సబ్జెక్ట్ అనుకోండి. ఈ విధంగా మూఢనమ్మకాలు ఎలా వస్తాయంటే ప్రజల్లోంచే వస్తాయి. కాబట్టి వాటిని మనం తెలుసుకుని వాటిని పెట్టాలి. ఇప్పుడు ఈ అంటరానితనమే ఉందండి. అంటరానితనం అనేది ఒక్క వాళ్ళలో కాదు, నేను చెప్పా కదా బ్రాహ్మణుల్లో కూడా ఉపకులాలు ఉన్నాయి. రామానుజ సాంప్రదాయం వాళ్ళు కొన్ని పూజలు చేస్తుంటారు విష్ణు దేవాలయాల్లో. చేస్తే దీంట్లో శాఖలు ఉన్నాయి. మళ్ళీ ఈ రామానుజ సాంప్రదాయం చేసే పూజలు చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇంకో సాంప్రదాయం వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ వడహళని, తర్వాత ఈ యొక్క సంబంధమైనటువంటి ఈ గురువులు వచ్చినటువంటిది, వీళ్ళు ఏమంటారంటే వీళ్ళ సిద్ధాంతం వాళ్ళ సిద్ధాంతం తేడాలు ఉంటాయి. వాళ్ళు చేస్తున్న పూజకి వీళ్ళని రానివారు, వీళ్ళు చేస్తున్న పూజకి వాళ్ళు రారు. అలా భేదాలు కూడా ఉన్నాయి. ఇంకా వచ్చి ఈ అంటే ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ మూఢనమ్మకాలు. ఇవన్నీ కూడా భగవంతుడి దగ్గర మనం కూర్చున్నప్పుడు భగవంతుడికి అందరూ సమానమే. అక్కడ కూడా నువ్వు జ్ఞానం తెచ్చుకోకపోతే ఇంకెలా? భగవంతుడి దగ్గర కూర్చున్నావు, కూర్చున్నప్పుడు అందు లైన్లో ఎవరు వచ్చినా కూడా, ఎవరు ప్రవేశం చెందినా కూడా ఈ భగవంతుడి యొక్క సంతతి వీళ్ళంతా కూడా. నా పెద్ద నా మొహం చూసేవాడు రావట్లా, అక్కడ పై ఉన్న భగవంతుడు చూసి వస్తున్నాననే జ్ఞానం ఉండాలి. అది లేనప్పుడు వాడు పండితుడైనా ఒకటే, పూజారైనా ఒకటే, వేదం చదువుకున్నవాడు చదువుకోకపోయినా ఒకటే, ఏం చదువుకున్నా కూడా ఉపయోగం లేదు. అది జ్ఞానం తెలుసుకుని అందరిలో కూడా సమానమైన కాంక్ష భావన ఉండాలి అని చెప్పాడు శ్రీకృష్ణ భగవాను భగవద్గీతలో. పాండిత పండిత సమదృష్టి కలిగి ఉండాలి, వాడు నిజమైనటువంటి పండితుడు, అంతేకాని చదువు వలన పండి పాండిత్యం కాదు కృష్ణ భగవాన్ చెప్పాడు. సరే, ఆ విధంగా మనం ఈ యొక్క వీటిలోకి వెళ్ళినట్టయితే ఇప్పుడు జనరల్గా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కదా. ఈ కృతయుగంలోనేమో మనుస్మృతి, త్రేతాయుగంలో గౌతమ స్మృతి, ద్వాపరయుగంలో శంఖుడు లిఖితుడు రాసినటువంటి శంకుస్మృతి, కలియుగంలో పరాశర స్మృతి. ఈ విధంగా నాలుగు యుగాల్లో నాలుగు పాలన కింద వాళ్ళు పెట్టుకున్నారు. అనేక పుస్తకాలు ఉన్నాయి, మరి దాంట్లో కొన్ని న్యాయశాస్త్రంగా ఉన్నవి ఋషులు ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో ఈ మనుస్మృతి, మనువు అసలు లెక్క ప్రకారంగా బ్రాహ్మడు కాదు, ఆయన క్షత్రియుడు, రాజు. మనువు అనే ఒక రాజు. ఆయన రాసినటువంటి ధర్మశాస్త్రాన్ని వీళ్ళు అప్పట్లో తీసుకుని, అది కూడా ఎప్పుడు ఎప్పుడో కృతయుగంలోది. కాబట్టి సరే, దీంట్లో ఉన్నాయి ఏంటంటే కొన్ని చెప్పాం కదా, దాంట్లో కొన్ని రకరకాలైన కొన్ని కొన్ని శ్లోకాలు తక్కువ, కొన్ని శ్లోకాలు చేర్చారు. అన్నీ మూలం చదువుకోవాలి. మూలం అంటే సాంస్క్రిట్లో ఎక్కడో బెనారస్ యూనివర్సిటీలో అందరికి దొరకచ్చాం, కానీ ఇప్పుడు ఎక్కడ మూలం దొరకడం కష్టంగా ఉంది. కొన్ని చోట్ల వేస్తూ ఉన్నాయి, లభిస్తున్నాయి, కానీ మనం మూలం చదవాలి, తెలుసుకోవాలి. ఈ విధంగా అసలు వర్ణ వ్యవస్థ అంటే మనం చాలా అర్థాలని చెప్పుకున్నాం. కాబట్టి గుణాలు, లక్షణాలు చేసే పని సామర్థ్యం బట్టి వస్తుందని చెప్పుకున్నాం. కాబట్టి జ్ఞానం వాళ్ళు ఒకటి, రక్షణ వాళ్ళు, వ్యాపారం వాళ్ళు, వ్యవసాయం కార్మిక సంఘం వాళ్ళు, వీళ్ళే. వీళ్ళలో ఎవరు చేసినా సరే ఆ దాంట్లో వర్గం కింద వెళ్ళిపోతారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ సంస్కృతం కూడా చాలా జాగ్రత్తగా చెప్పాల్సి ఉంటుంది. దాంట్లో పొరపాట్లు వస్తూ ఉంటాయి. కొంత ఏంటంటే పొరపాటు తెలియక చేసే పొరపాట్లు కొన్ని, అసూయతో మరి మనకి విదేశీయులు దాంట్లో చేర్చిన పద్ధతి కొన్ని. ఎందుకంటే సంస్కృతం ఎలా ఉంటుందంటే ఏకం న ద్వితీయం అని ఒకటి ఉంది. అంటే ఏకం న ద్వితీయం, రెండు కాదు ఒకటే అనేది. అంటే భగవంతుడు యొక్క వాదాల్లో వస్తుంది అద్వైతం అని. అద్వైతం అంటే రెండు కాంది ఒకటి, భగవంతుడు ఒక్కడే అని. ఇంకొక ఆయన వచ్చి ఏం చెప్పారంటే ఏకం నా ద్వితీయం, నా దగ్గర పెట్టాడు ప్లీజ్ కామ, ఏకం నా ద్వితీయం అని పెట్టారు. అంటే ఒకటి కాదు రెండు అని, దాని ద్వైతం అంటారు. ఇంకా మూడో ఆచార్య వారు ఏం చెప్పారంటే ఏకమున ద్వితీయం, ఒకటి ప్లస్ రెండు మూడు, విశిష్టాద్వైతం రామానుజాచార్య వారిది. మొట్టమొదటి శంకరాచార్య వారిది, నెక్స్ట్ మధ్వాచార్య వారిది, చివరి చెప్పింది రామానుజాచార్య వారిది. అంటే లెక్క అయితే అసలు ఏంటంటే ముందు శంకరాచార్య వారే, తర్వాత రామానుజులు వచ్చారు, తర్వాత మధ్వాచార్య వారు వచ్చారు, త్రిమతాచార్యులు. ఈ త్రిమతాచార్యులు కూడా మన యొక్క సంస్కృతిని ఎంత డెప్త్గా ఉందో కొలిచి వాళ్ళు మనకి చూపించారు. మహానుభావులు ముగ్గురికి కూడా మనం నమస్కారం చేసుకుని, మరి ఏంటంటే ఇవన్నీ కూడా తెలిసి బాగా తెలుసుకున్న వాళ్ళకి ఒక రకమైనటువంటి ఆరాధనాభావం వస్తుంది. అంటే మనం తెలుసుకోవాలి, ఒకటి చెప్పిన దానికంటే కూడా మనం వెళ్ళి తెలుసుకొని మనం చదివి స్వతహాగా తెలుసుకుంటే ఆనందం వేరు.
అయితే అట్లనే సంస్కృత ప్రకారం తీసుకుంటే ఈ పతంజలి అష్టాధ్యాయం రసోవైసహ అని వస్తుంది. ఆ రసోవైసహ అనే చిన్న సాంస్క్రిట్ దానికి చాలా అర్థాలు ఉన్నాయి. అన్నిట్లో రసోవైసహ అని వస్తుంది. నాట్యశాస్త్రం రసాలు, సంగీత శాస్త్రంలో కానీ నాట్యశాస్త్రం రసాలు ఉంటాయి. అట్నే నాటకంలో నవరసాలు, అట్నే భోజనం చేసి మనం తినేటువంటి ఆయుర్వేదంలో ఈ యొక్క రసాలు, జఠరాగ్ని రసాలు ఉంటాయి. ఆ రసం ప్రకారంగా ఇప్పుడు కన్నీళ్ళు రావాలంటే ఒక హార్మోన్, నవ్వు రావాలంటే ఒక హార్మోన్, ఏమండి మరి అట్నే మీసాలు రావాలంటే ఒక హార్మోన్, అట్నే వాడికి స్త్రీ లక్షణాలు పురుష లక్షణాలు హార్మోన్, ఇదంతా కూడా రసం అంటే బిందులాగా పడుతుంటుంది లోపట, బిందులాగా ఈ గ్రంథులు ఉంటాయి కదా లోపట, ఆ గ్రంథులు ఇప్పుడు మనకి కాలేయం కానివ్వండి, ప్యాంక్రియాస్ కానివ్వండి, ఇట్నే థైరాయిడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా డ్రాప్గా మనకు ఆ యొక్క రసం వస్తుంటేనే మన బాడీ పనిచేస్తుంది. చాలా గ్రంథులు ఉంటాయి, మన సైన్స్లో చదువుకున్నాం కదా. అన్ని గ్రంథుల కంటే పెద్దది ఏది? లివర్, కాలేయం. అది చాలా పెద్ద గ్రంథి, చాలా మూడు వందల పనులు చేస్తుంది అది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంతా మిషన్తో నడుస్తుంది మిషన్లు, కానీ దీన్ని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా బాగా ఈ యొక్క మద్యం ఇవన్నీ తగ్గించుకుంటూ మంచి అలవాటు చెప్పారు మన వాళ్ళు. సరే, అదంతా ఉందనుకోండి. అయితే ఎందుకు చెప్పారంటే రసోవైసహ అనేటువంటిది ఈ రసాలు, అక్కడ నవరసాలు, మరి నాటకాల్లో రసాలు అన్నీ చెప్పుకుంటూ వచ్చి దాన్ని అన్నిట్లో నా పతంజలి చూపిస్తాడనమాట. అంటే సాంస్క్రిట్లో చాలా తక్కువలో సూక్ష్మంలో చెప్పేది ఎక్కువ విజ్ఞానం ఉంటుంది. కాబట్టి మరి ఇంకా అట్నే మనకు తెలిసింది, మీ అందరికీ తెలిసిందే, మనందరికీ కూడా పుట్టుకతో అందరం కూడా శూద్రులమే, జ్ఞానంతో బ్రాహ్మణులు అవుతాం. ద్విజులు అంటారు రెండో జన్మని. ద్విజులు అంటే వాళ్ళు ద్విజులను పెట్టుకున్నారంటే ఎవరైనా ద్విజుడు అంటే రెండో జన్మ, చీకటి నుంచి జ్ఞానానికి వస్తే వాడు రెండో జన్మే. అప్పటిదాకా మూఢత్వంలో ఉన్నాడు, అప్పుడు జ్ఞానం తెలుసుకున్నాడు, వాడు బ్రాహ్మణుడే. బ్రహ్మజ్ఞానం ఎవరికి వస్తుందో వాళ్ళు బ్రాహ్మణులే అని చెప్పారు మన శాస్త్రాల్లో. కాబట్టి మరి ఋషులు ఏమి మనని విడగొట్టి ఏమీ చేయలే. విడగొట్టి చేసిన వాళ్ళు విదేశీయులు వచ్చి విడగొట్టి వీళ్ళకి కాస్త అంతా ఎక్కించి కొన్ని అసలు మూలాలు పాడు చేసి వెళ్ళారు. కొన్ని ఉన్నాయి, కొన్ని మూఢనమ్మకాలు వచ్చిన మాట నిజమే మనుషుల్లో. దానికి రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు కష్టపడి వాటిని లైన్లో పెట్టు పెట్టుకోవడానికి చాలా కృషి చేశారు. ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క సతీసహగమనం, ఈ సతీసహగమనంలో మరి అన్ని దురాచారాలని ఖండించి ఆయన చాలా కష్టపడి బ్రహ్మ సమాజం స్థాపించి అందరూ ఒకటేరా నాయన, అందరూ కూడా ఏకంగా మంచిగా నడుచుకోండి అని చెప్పి కష్టపడి ఆయన. అట్లే మరి ఏదో కొంచెం వీళ్ళకి ఉత్తేజం చేద్దాం అని చెప్పి కొంచెం ఇంగ్లీష్ భాషను తీసుకొచ్చి వీళ్ళకి కొంచెం నాగరికత తీసుకొద్దాం, ఏమన్నా మూఢనమ్మకాలు ఉంటే పోతాయని ఉద్దేశం ఆయన ప్రవేశపెడితే అది కొంచెం ఏకుమేకై తర్వాత దాంట్లోకి ఎక్కించి పారేశారు దీంట్లోకి కొన్ని. అది మాత్రం ఖచ్చితంగా జరిగింది. కాబట్టి పుట్టుకతో మనం కులం కాదు లక్షణం. వాళ్ళు పని వాళ్ళ యొక్క జ్ఞానం తెలుసుకొని రెండో జన్మ ఎత్తడం అనేది ద్విజుడు, అది ఎవరైనా ఎత్తచ్చు, వాళ్ళకనే కాదని కూడా మనకి ఋషులు చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇంకా చాలా ఉన్నాయండి, వృషభులు, తర్వాత అంత్యజలు, ఇవన్నీ వస్తాయి దీంట్లో. అంటే మనుస్మృతి ప్రకారం వస్తుంటే ఈ ఆయుర్వేదం చదువుకున్న వాళ్ళకి వీళ్ళకి కూడా ఇవి కూడా చెప్తారు. ఈ రసాలు కానివ్వండి, ఈ వేదాంత సంబంధమైనవి ఇవి కూడా కొంచెం చెప్తారు. అంటే మానసిక లక్షణాలు ఇవన్నీ కూడా మీరు చూడండి, ఇప్పుడు హోమియోపతి కానీ ఆయుర్వేదం, ముఖ్యంగా హోమియోపతి కూడా వెళ్తే వాళ్ళన్నీ అడుగుతారు డాక్టర్స్, వైద్యులు, ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటావు, మీ మనసు ఎలా ఉంటుంది, ఇవన్నీ. అంటే మనసుకి శారీరకానికి రెండు కూడా బ్యాలెన్స్ చేసేటువంటి మెడిసిన్ కోసం అలా కృషి చేస్తారు. అందుకనే ఆయుర్వేదంలో ఇవి కూడా కొంచెం చెప్తారు. కాబట్టి ఈ కాకపోతే ఏంటంటే ఈ మార్క్స్ మాక్స్ ముల్లరు, ఈ మెకాలే వీళ్ళంతా ఏం చేశారంటే కొంత కొంత ఈ యొక్క తప్పుదోవ పట్టించిన మాట వాస్తవం. ఎందుకంటే ఉన్నది కొంత అయితే దానికి చేర్చింది కొంత ఎక్కువగా ఉంది. సరే, ఎందుకు జరిగింది అంటే అది ఎవరి స్వార్థం వాళ్ళదనుకోండి. కాబట్టి మరి ఈ విధంగా మనకి కొన్ని విషయాలు మనం చూస్తూ ఇంకా కొన్ని మరి కొన్ని విషయాలు మళ్ళీ వచ్చే భావం తెలుసుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.